హాయ్ హలో, నేను మీ Nagarjuna. Welcome to Bigg Boss season nine కు స్వాగతం సుస్వాగతం. గ్రూప్ సభ్యులకు big boss మీకు ఒక టాస్క్ ఇవ్వబోతున్నాడు.
గ్రూప్ సభ్యులకు big boss విన్నపం.
ఓ పోరా, big boss పిలుస్తాండి.
big boss house లో మొదటి రోజు కాబట్టి ఈ రోజు మీకైతే ఒక టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే ఎంటర్టైన్మెంట్ చేస్తానికి ఈ ఒక పాటనైతే ప్లే చేయడం జరుగుతుంది. ఆ పాటకైతే సభ్యులందరూ ఆ పాటకు సభ్యులు ఎవరైనా డ్యాన్స్ చేయవచ్చు. కొద్ది క్షణంలో మన సిబ్బంది పాటను ప్లే చేస్తున్నారు.
మీకు మీకు ఒక టాస్క్ ఇవ్వబోతున్నాడు big boss. అదేంటంటే సాంగ్ పెడితే ఆ సాంగ్ కు మీరు big boss లో ఉన్న సభ్యులందరూ డ్యాన్స్ చేయాలి. ఇప్పుడైతే మన big boss అయితే ఆ టాస్క్ ఇవ్వబోతున్నాడు. అందరైతే సిద్ధంగా ఉండండి.